ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు ప్రకారం సమాన పనికి సమాన ఉద్యోగ భద్రత, రెగ్యులర్ రెగ్యులర్ వయసు అరవై రెండు సంవత్సరాలకు నిన్న చర్చల్లో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులర్, why not సమగ్ర రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగ ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. విద్యాశాఖలో విలీనం, విద్యాశాఖలో విలీనం, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత, ఉద్యోగులను సమగ్ర శిక్షలో సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, why not సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులర్, why not సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులర్.
వర్ధిల్లాలి, చేయాలి, రద్దు చేయాలి, కల్పించాలి, కల్పి రెగ్యులర్ చేయాలి, వర్ధిల్లాలి,
విద్యాశాఖలో విద్యాశాఖలో విద్యా సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు కూడా ఈరోజు పన్నెండవ రోజు నిరవధికంగా రోడ్ల మీదకి రావడం జరిగింది.
విలీనం చేయాలి.
కానీ మమ్మల్ని నిన్న చర్చలకు అనేసి మన మినిస్టర్ గారు పిలిపించడం జరిగింది. కానీ చర్చల్లో మాకు ఇచ్చేట మా న్యాయమైన డిమాండ్స్ ఏమైతే అడిగామో ఒక్కటి కూడా స్పష్టత లేకుండా ఇవ్వటం జరిగింది. కాబట్టి మేము ఈ సమ్మెని ఇలా ఇదే విధంగా కొనసాగించాలని మేము రాష్ట్ర జేఏసీ తరఫున అన్ని జిల్లాలకు కూడా చెప్పడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించేంత వరకు, మాకు హెచ్ఆర్ పాలసీని అమలు చేసేంత వరకు కూడా మేము ఈ సమ్మెని ఇదే విధంగా కొనసాగించి విద్యా వ్యవస్థనే స్తంభింపజేస్తామని మేము prakasham జిల్లా జేఏసీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా చర్చలకి పిలిచారు, కానీ మేము అడిగినటువంటి ఏ అంశాన్ని కూడా వారు పరిగణనలోకి తీసుకోలేదు. చిన్న చిన్న అంశాల్ని పరిగణ కారుణ్య నియామకాలంటే ఏదో ఇస్తామన్నారు, ఊరక నోటి మాటే. ఇవన్నీ జీవోల రూపంలో ఇచ్చి మాకు న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్తేనే మేము ఈ సమ్మెను విరమింపజేస్తామని చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి.